నారాయణ నమస్కృత్వ నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. మహాభారతం మొదటి పర్వం ఆది పర్వంలో భాగంగా ఉత్తంకుడు చెప్పినటువంటి విషయాన్ని విన్నటువంటి జనమేజయ మహారాజు తన యొక్క తండ్రి ఏ విధంగా చనిపోయాడు, దానికి గల కారణం ఏమిటి అని తన మంత్రి మండలిని విచారించాడు. అప్పుడు ఆ మంత్రి మండలి, మీ నాన్నగారు ఒక మంచి పరాక్రమవంతుడు, అతడు కృపాచార్యుని వద్ద ధనుర్విద్యలో శిక్షణను తీసుకున్నాడు. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానికి అత్యంత ప్రీతిపాత్రుడు. కురువంశం పరీక్షిస్తున్నటువంటి సమయంలో పుట్టినందున పరీక్షితుడు అయ్యాడు. మీ నాన్నగారు కూడా పాండురాజు వలె వేట అంటే అత్యంత ఇష్టం కలిగి ఉండేవాడు. ఒకరోజు మీ నాన్నగారు వేటకు అడవికి వెళ్ళి అక్కడ ఒక లేడీకి బాణాన్ని గురిపెట్టాను. తన గురిని తప్పించుకున్నటువంటి లేడీ పారిపోయింది. అప్పుడు ఆ లేడీ కోసం వెంబడిస్తుండగా పరీక్షితునకు ఒక ముని కనిపిస్తాడు. ఆ మునిని పరీక్షిత్ మహారాజు లేడీ ఇటువైపు నుంచి ఎటు వెళ్ళింది అని అడగగా ఆ ముని ఏమీ సమాధానం ఇవ్వలేదు. ఎందుకంటే అతను మౌన వ్రతంలో ఉన్నాడు కాబట్టి. నేను అడిగినా కూడా నాకు ఏ సమాధానం చెప్పలేదు, ఇతనికి ఇంత గౌరవం ఎందుకని చెప్పేసి ఒక చచ్చిన పాముని ఆ ముని మెడలో వేసి తన రాజధానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ మునియే శమికుడు. అతని కుమారుడు శృంగి మంచి శక్తిమంతుడు. అతడు పరీక్షితు తన తండ్రిని అవమానించినటువంటి విధానాన్ని తెలుసుకొని తన తండ్రి గారి మెడలో చచ్చిన పామును వేస్తాడా, అతనికి ఎంత గర్వం అని క్రోధాన్ని వెళ్ళగక్కి చేతిలోకి కొన్ని నీళ్లు తీసుకొని క్షమించి అతడిని 7 రోజుల్లోగా తక్షకుడు విషాగ్నితో చంపుగాక అని శాపం పెడతాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి శమికుడు పరీక్షిత్తు మహారాజుకు ఒక సేవకుని సహాయంతో ఆ విషయాన్ని తెలియజేస్తాడు. ఏమనంటే, నా కుమారుడు శృంగి 7 రోజులలో తక్షకుడు చేత నీవు విషాగ్నితో చంపబడతావని శపించాడు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండమని ఒక వ్యక్తి సహాయంతో అతనికి ఆ వార్తను తెలియజేస్తాడు. ఈలోగా తక్షకుడు 7వ రోజున పరీక్షిత్తు మహారాజుని చంపడానికి రాజభవనానికి వెళ్తుండగా మార్గమధ్యంలో కాశ్యపుడు అనేటువంటి బ్రాహ్మణుడు మహారాజును బ్రతికించడానికి వెళ్తున్నాడని గ్రహించి తక్షకుడు ఆ కాశ్యపుడిని, నీవు నా దగ్గర ఎంతైనా డబ్బు తీసుకొని అతనిని రక్షించడానికి అతనిని చేరకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోమని చెప్తాడు. ఆ విధంగా ఆ కాశ్యపుడు వెనక్కి వెళ్ళిపోతాడు. ఇక తక్షకుడు ఆ రాజభవనాన్ని సందర్శించి తన యొక్క విషాగ్నితో జనమేజయ మహారాజుని చంపివేస్తాడు. ఇది జరిగినటువంటి విషయం అని చెప్పేసి మంత్రి మండలి రాజుగారికి తెలియజేస్తుంది.